నేను బీసీఐ బ్యాంక్లో జాబ్ చేస్తున్నాను. సార్కు నాకు 2007 నుంచి, సారీ, 2007 నుంచి అనుబంధం ఉంది సార్. స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను భయపడేవాడిని సార్ దగ్గరికి పోవాలని అంటే, కానీ దగ్గరికి తీసుకొని ఎప్పుడు కూడా ప్రేమగా మాట్లాడుతూ భయపడాల్సిన అవసరం లేదురా, మీ నాన్న మీ తాతగారు బాగా తెలుసు నాకు, మీ గ్రామ సర్పంచ్ సాంబశివరావు గారు కూడా బాగా తెలుసురా, నువ్వు ఎందుకు భయపడతావు, ఏదైనా కావాలంటే స్వేచ్ఛగా మాట్లాడు, భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడే నా దగ్గర భయపడతావు, ఊర్లలో పోతే ఎలా మాట్లాడతావురా అనేవాడు కూడా. సార్ చేసిన అంటే సార్ ఇప్పుడు మా సార్ చెప్పినట్టుగా మేము ఎప్పుడు కూడా ఆయన ఎక్కడైతే మనకు రాత్రి బడి స్టార్ట్ చేసిండో అదే స్థలంలో మేము ఇప్పుడు ఒక ఆఫీస్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు సార్ చెప్పినట్టు కూడా మేము ఎప్పుడు సాయంత్రం పూట మాకు వర్క్ అయిపోయిన తర్వాత ఫ్రీగా కూర్చున్నా కానీ లేదంటే వర్క్ చేసుకునే టైంలో కానీ ఆయన డెడికేషన్ అనేది మేము ఆదర్శంగా తీసుకుంటాము. సార్ చెప్పినట్టు ఇంతకుముందు మేము మంగళవారం మంగళవారం కూడా సార్తో కూర్చొని కొన్ని షేర్స్ చేసుకోవడం జరిగింది విషయాలను అనేటివి. దాంతోపాటు ఒక నాకు సంవత్సరం దాకా అకౌంట్స్ కూడా అప్పచెప్పడం జరిగింది. ప్రైవేట్గా వెళ్ళిపోయిన తర్వాత అది వేరే వాళ్ళకి అప్పచెప్పారు. కానీ అంటే అది అంత నమ్మిండు నన్ను, నేను ఆ విధంగా సార్ దగ్గర మర్చిపోవడం జరిగింది. కాబట్టి సార్ను మేము ఎప్పుడూ మర్చిపోము. ఏ గ్రామంకి వెళ్ళినా కూడా సార్కు సంబంధించిన అంటే పరిచయం ఉన్న ప్రతి వ్యక్తి కూడా సార్ ఎట్లా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అని అంటారు. ఇప్పటికీ కూడా మనం చేసిన ప్రోగ్రాంలలో వాటర్ షెడ్ ప్రోగ్రాంకు ఇప్పటికీ ఆదరణ ఉంది. వాళ్ళు ఇలా గ్రౌండ్ వాటర్ ఇంత కష్టమైన సమయంలో కూడా గ్రౌండ్ వాటర్ అనేది లభ్యమవుతుంది అని అంటే మీరు చేసింది, మీ సార్ చేసిన పని మాకు ఇప్పటికీ ఉపయోగపడుతుంది, చాలా అద్భుతమైన పని అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకు ఇప్పుడు బీసీఐ ప్రాజెక్ట్ తీసుకురావడం ద్వారా కూడా ప్రతి రైతుకు అందుబాటులోకి మేము వెళ్తున్నాము. ఎప్పుడు వెళ్ళినా మాకు సార్ను గుర్తు చేసే వాళ్ళు ఎప్పటికీ రైతులు ఉండే ఉంటారు. మేము సార్ని అయితే ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఉన్నంతసేపు రైతులు మనం చేసిన సర్వీస్తో గుర్తు చేసుకుంటారు, దాంతోపాటుగా మాకు ఎప్పటికీ గుర్తు చేస్తారు. కాబట్టి మేము ఎప్పటికీ మర్చిపోలేము సార్. Thank you sir అందరికీ అవకాశం ఇచ్చినందుకు.
అందరికీ నమస్కారం. నా పేరు బి శ్రీనివాసరెడ్డి. నేను కూడా అంటే 2011వ సంవత్సరంలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత సార్ను ఒక 2 వీక్స్ మంగళవారం మంగళవారం వచ్చినప్పుడు మామూలుగా ఈ వీక్ ఎటు పోయి వచ్చినావు అని చెప్పేసి అడిగితే వర్క్ రిపోర్ట్ సబ్మిట్ చేసినాక కొన్ని కొన్ని విలేజ్లకు ఈ విలేజ్లకు పోయినా సార్ అని చెప్పాను. చెప్పిన తర్వాత ఈ ఫలానా విలేజ్లో ఈ రైతు నీకేమన్నా వాళ్ళ ఫీల్డ్కి పోయినావా అని చెప్పేసి అడిగాను. అంటే ఫస్ట్ ఒక 2 వీక్స్ పోయినా సార్ అని చెప్పిండు.
థర్డ్ వీక్ ఏం చేసిండంటే కరెక్ట్గా పోయినావా అని చెప్పేసి అడిగితే, సార్కి ఎట్లాగో అందరు విలేజ్లలో అందరు తెలిసే ఉంది, పరిచయం ఉన్నది, పోయినా అని చెప్తే ఏమంటాడు, పోలేదని చెప్తే ఏమంటాడు అని చెప్పేసి, సార్ అతన్ని కలవలేదు సార్ అది అంటే నిజమే చెప్పింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా ఆఫీస్లో ఏ తప్పు చేసినా కానీ అది నిజం, తప్పును తప్పు అనే ఒప్పుకుంటాం ఇప్పటివరకు కూడా. ఎందుకంటే అది ఆ సార్ చెప్పినటువంటి మాలో కలగజేసినటువంటి స్ఫూర్తి. తర్వాత వీళ్ళకు ఉద్యోగం ఇచ్చినా కదా అని చెప్పేసి మాకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత కూడా వదిలేయరు ఎప్పుడు. మా యొక్క స్టాఫ్ గురించి, వారి యొక్క ఆరోగ్యాల గురించి కానీ ఇప్పటి చనిపోయే వరకు కూడా సారు కూడా మా గురించి పలానా మీ కుటుంబం ఎలా ఉంది, మీ పిల్లలు బాగున్నారా అని చెప్పేసి కూడా అడిగేది. తర్వాత మాకు ఇది ఏమన్నా కట్ అయింది సార్ పైనుంచి అంటే వారితోటి కూడా ఫైట్, ఐసీఆర్ వాళ్ళతోటి కూడా ఫైట్ చేసిన గొప్ప స్ఫూర్తి అన్నట్టు సార్. కాబట్టి సార్ గురించి చెప్పాలంటే దాదాపుగా మాకు ప్రతి వారం కూడా కొన్ని సూక్తులు చెప్పేవాడు. ఆ సూక్తులన్నీ రాస్తే కూడా మా కేవీకే గోడలన్నీ కూడా సరిపోవు. 10 సంవత్సరాలలో దాదాపుగా చాలా సూక్తులు చెప్పాడు. నాకు దాంట్లో ఇప్పటివరకు ఒక్క సూక్తులు కూడా కొంతవరకు అంటే గుర్తులేవు. కానీ సార్ చెప్పిన ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక కారు నడవాలంటే దాదాపుగా దాంట్లో అన్ని పార్ట్స్ కూడా బాగుండాలి. దాంట్లో ఒక చిన్న నట్టు పోయినా కానీ కారు నడవదు. అంటే సారు ఈ యొక్క సంస్థ కరెక్ట్గా నడవాలంటే దీంట్లో పనిచేసే ప్రతి ఒక్క చిన్న వ్యక్తి కాంచి కూడా కరెక్ట్గా పనిచేయాలని చెప్పేసి అట్లా ఎగ్జాంపుల్స్ చాలా వరకు చెప్పేది. కాబట్టి అట్లాంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మా యొక్క ఇప్పుడు మేము చేసే పనులలో కనబడుతున్నాయి. తర్వాత సార్ మేము విలేజ్కి పోతే మమ్మల్ని ఎవ్వరు గుర్తుపెట్టుకుంటలేరు సార్ అంటే, మనం చేసే పనులే మీరు, నేను ఒక విలేజ్కి పోతే ఫలానా శ్రీనివాసరెడ్డి సార్ ఉన్నాడా సార్ అని చెప్పేసి మీరు ఇట్లా విలేజ్లో పోతుంటే వాళ్ళు మీకు నమస్కారం పెడితే అప్పుడు నేను నువ్వు చేసిన పని కరెక్ట్ అని చెప్తా శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి అనేవాడు. అంటే సార్కు అట్లా పని పట్ల అంత శ్రద్ధ ఉండేది. సార్ నేను ఈరోజు ఈ పని చేసిన అంటే నువ్వు నాకు ఆ పనులన్నీ చెప్పకు, నీ పనులన్నిటి మీ రైతులే చెప్తారు, నువ్వు చెప్తే నేను విననని చెప్పేసి చెప్పేది. కాబట్టి అంటే ప్రతి ఒక్క చిన్న వ్యక్తి నుంచి కూడా సార్ అంత గుర్తుపెట్టుకునేది. కాబట్టి సార్ ఒక ఫార్మర్ నెంబర్ చెప్పేసి ఆ ఫార్మర్ పేరు కూడా చెప్పేది. కానీ నేను ఆ నెంబరే రాసుకునేది, పేరు మాత్రం రాసుకోకపోయేది ఎప్పుడు కానీ.
ఎందుకంటే వాళ్ళ పేర్లతోటి మనకు సంబంధం లేదు. సార్ ఎప్పుడైనా ఈ పని చేయమన్నాడు, ఆ పని మాత్రం చేసేది, సార్ ఇవాళ పోయొచ్చినా అని చెప్పేసి చెప్పేది. సో అట్లా ఇప్పటికి కూడా నేను ఏదైనా సార్, మా పెద్ద సార్ వెంకటేశ్వర సార్ చెప్పినా కానీ వాళ్ళ పేరు రాసుకోకుండా వాళ్ళ విలేజ్ పేరు రాసుకొని వాళ్ళ ఫీల్డ్కి పోయి వచ్చేసేది. మళ్ళీ తెల్లారి ఆ సార్ ఆయన రైతు పేరు అడిగితే సార్ నా దగ్గర లేదని నేను చెప్పేది. ఎందుకని నువ్వు పేర్లు రాసుకోమని చెప్తా కదా అని చెప్పి సార్ నన్ను ప్రతిసారి కూడా తిట్టేది. కాకపోతే నేను వాళ్ళ పేర్లు రాసుకోకుండా వాళ్ళ విలేజ్ పేర్లతోటి వాళ్ళ విలేజ్కి పోయి మాత్రం ప్రతి రైతుకు కూడా హెల్ప్ చేసేది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.